Hi YouTube family, welcome to our channel. Happy Sunday. నా చేతిలో చూస్తున్నారు కదా ఆర్గానిక్ చిక్కుడుకాయలు. చిన్నప్పుడు చిక్కుడు ఆకులలో ప్రసాదం పెట్టి సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పించేది అమ్మ. చిన్నప్పుడు ఈ చిక్కుడు ఆకుల్ని తల మీద పెట్టి తలస్నానాలు పోసుకునేవాళ్ళం. అసలు ఊరంతా కొండ మీద ఉన్న చిక్కుడు ఆకులన్నీ కోసుకొచ్చేసుకునేవాళ్ళం. నాకైతే ఆ మెమరీయే గుర్తొచ్చినాయి. చూడండి, పెద్ద పెద్ద గనుపులు ఉన్న కాయలే కనపడినాయి. అన్నీ కోసేసాను. హాఫ్ కేజీ పైనే ఉంటాయి. దాన్ని ఒకసారి ఒలిచి చూద్దామని ఒలిస్తే చూడండి, లోపల ఉన్న గింజలు అచ్చం బఠానీ, గ్రీన్ పీస్ అంటారు కదా, అలా ఉన్నాయి ఎగ్జాక్ట్గా. ఇవి కూరలు కానీ పచ్చళ్ళు కూడా పట్టుకోవచ్చు వీటితో, చాలా బాగుంటుంది పచ్చడి. ఇంక ఇవన్నీ మా ఇంట్లో ఉన్న, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇది వేప చెట్టు, బంతి చెట్టు, తమలపాకు చెట్టు, తెల్ల జిల్లేడు, పనస చెట్టు, మనీ ప్లాంట్ అన్నీ. ఇంతకుముందు ఇంకా ఎక్కువ మొక్కలు ఉండేవి, ఈ మధ్య అన్నీ తీసేసాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.